జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఏజెన్సీ గ్రామాల్లో మలేరియా విజృంభిస్తోంది. మన్యంలోని వంగర గ్రామంలో మలేరియా జ్వరంతో 9 ఏళ్ల బాలుడు మృతి చెందాడు. 4వ తరగతి చదువుతున్న మండంగి గౌతమ్ అనే బాలుడు 2 రోజుల క్రితం జ్వరం రావడంతో తాటికొండ పైహెచ్సిలో అడ్మిట్ చేశారు. పరీక్షలు నిర్వహించిన శనివారం రాత్రి ఇంటికి తీసుకుని రాగా జ్వరం మరింత ఎక్కువ కావడంతో మృతి చెందాడని కుటుంబ సభ్యులు తెలిపారు.
అలా కూర్చొని పెట్టమ్మా, కొంచెం మంచి
అనుకుని అన్ని ఇంజక్షన్ అంటే ఇంజక్షన్ లేదు, టాబ్లెట్ లేవు, టాబ్లెట్ ఇచ్చినాడు. సిలిండర్ బిడ్డ ఇచ్చి ఎక్కువ సీరియస్ అయిపోవడంటే అది వల్ల లేదు అని అన్నాడు. ఆడికి నాకు మలేరియా వచ్చిందట.
నీకు మళ్ళీ మలేరియా నీకు
నాకు మళ్ళీ ఇంజక్షన్ చెప్పాడు తాడుకొని తీసుకెళ్ళాము.
టెస్ట్ చేసింటాడే.
ఎల్టీ టెస్టింగ్ చేశారటండి. ఇద్దరికి మలేరియా వచ్చింది అని అన్నారట.
సిండు బుడ్డకి ఇచ్చేటంటే సిండు బుడ్డ మళ్ళీ చెప్పాలి, ఇంజక్షన్ ఎంత ఇంజక్షన్ మళ్ళీ ఏం చెప్పాలి. ఒక టాబ్లెట్లు ఇచ్చినాడు, 3 టాబ్లెట్లు ఇస్తే 3 టాబ్లెట్లు వేయించినాను. అనుకుని అన్ని ఇంజక్షన్ వేయించింది అంటే ఇంజక్షన్ లేదు, టాబ్లెట్ లేవు, టాబ్లెట్ ఇచ్చినాడు. సిలిండర్ బిడ్డ ఇచ్చి ఎక్కువ సీరియస్ అయిపోవడంటే అది వల్ల లేదు అని అన్నాడు. ఆడికి నాకు మలేరియా వచ్చిందట.
నీకు మళ్ళీ మలేరియా నీకు
నాకు మళ్ళీ ఇంజక్షన్ చెప్పాడు తాడుకొని తీసుకెళ్ళాము.
టెస్ట్ చేసింటాడే.
ఎల్టీ టెస్టింగ్ చేశారటండి. ఇద్దరికి మలేరియా వచ్చింది అని అన్నారట.
సిండు బుడ్డకి ఇచ్చేటంటే సిండు బుడ్డ మళ్ళీ చెప్పాలి, ఇంజక్షన్ ఎంత ఇంజక్షన్ మళ్ళీ ఏం చెప్పాలి. ఒక టాబ్లెట్లు ఇచ్చినాడు, 3 టాబ్లెట్లు ఇస్తే 3 టాబ్లెట్లు వేయించినాను.